జిల్లా ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్ష నాలుగో రోజుకు చేరుకుంది నిరాహార దీక్ష టీవీఏసీ ఏసీ జేఏసీ కరీంనగర్ జిల్లా చైర్మన్ శివరామకృష్ణ అధ్యక్షతన కొనసాగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ప్రకారం కన్వర్షన్ చేయాలి అని పవర్ ఇంజనీరింగ్ అసోసియేషన్ సిఐటియు పదిహేను ముప్పై ఐదు ప్రభుత్వాన్ని కోరారు ఆర్టిజన్ కార్మికులను కన్వర్షన్ చేసే వరకు విద్యుత్ శాఖలో కొత్త నోటిఫికేషన్ ఇవ్వకూడదని డిమాండ్ చేశారు ఆర్టిజన్ కార్మికుల నాలుగో రోజు రిలే నిరాహార దీక్షకు డిసి అసోసియేషన్ మరియు ఎస్సీ ఎస్టీ రెండు వేల రెండు ఆరు వందల ఇరవై ఒకటి అసోసియేషన్ నాయకులు మద్దతు తెలిపారు టీఆర్వీకేఎస్ నాయకులు అండగా నిలిచారు ఎక్కడ లేని విధంగా సర్వీస్ బుక్ ఓపెన్ చేసి ఏడు సంవత్సరాలు అయింది కానీ ఇప్పటి మాకు రెగ్యులర్ చేయలేదు ఇది చాలా విచిత్రమైన విషయం విద్యుత్ సంస్థకు ఆర్టిజన్ కార్మికులే పట్టుకొమ్మలు అలాంటిది ఆర్టిజన్ కార్మికులను ఇప్పటివరకు న్యాయం జరగడం లేదు దయచేసి మాకు వెంటనే రెగ్యులర్ పోస్టుల్లో కన్వర్షన్ చేయాలి అని కార్మికులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు మా పేరు శివకృష్ణ తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జాయింట్ యాక్షన్ కమిటీ రాయినగర్ జిల్లా చైర్మన్ మాకు మాదొకటే ఒక డిమాండ్ ఏమిటంటే అది కన్వర్షన్ చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ తోటి మేము ఈ రీలై నిరార్ దీక్ష ఐదు రోజు నాలుగో రోజుకు చేరుకున్నది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి రీలై నిర దీక్షకు ఆల్ యూనియన్స్ అసోసియేషన్స్ అందరు మద్దతు తెలుపడం తెలిపినందుకు ధన్యవాదాలు చెప్తూ ఈ చిన్న కార్యక్రమాన్ని పేరు కె రఘునాథ్ రెడ్డి టీవీఐసి జేఏసీ జాయిన్ చేసి గత ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వం కంటే ముందే ఈ తెలంగాణ ఉద్యమకరణలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చాక మన తెలంగాణలో ఎక్కడ కూడా కాంట్రాక్టర్ మార్పులు లేకుండా చేస్తా అని మాట ఇవ్వడం చెప్ చెప్పడం జరిగింది అలాగే ఆయన చెప్పిన మాట ప్రకారము ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడవ రోజు కాంట్రాక్ట్ కార్మికుల మేము శాఖల కాంట్రాక్టర్ అమలు రెగ్యులర్ చేస్తామని ఆర్డర్ ఇచ్చారు తర్వాత కొద్దిమంది నిధుతో కోర్టుకు పోగా వాటి ఉంటర్లు రద్దు చేసి ఆర్డియన్ కార్మికులుగా గేట్ వన్ గేట్ టూ గేట్ త్రీ గ్రేట్ ఫోర్ అని నామకరణం చేసి రెగ్యులర్ చేసామని చెప్తారు మరియు అక్కడ జరిగింది ఏంటంటే తెలంగాణ రాకముందు ప్రతి స్టేషన్లో ఐదు మంది ఆరు మంది వర్కర్లు పనిచేస్తుండేవాళ్ళు తెలంగాణ వచ్చాక అక్కడ ఐదు మంది పని చేసేది ఒక ఇద్దరే పని చేపిస్తూ వాళ్ళ జీతాలు మాకు ఇచ్చి మమ్మల్కు మా రెగ్యులర్ చేసామని చెప్తున్నారు అది కరెక్ట్ కాదు వాస్తవం కాదు కావున మమ్మలను ఈ గ్రేడ్ చేంజ్ ఆ గ్రేడ్ వన్ గ్రేడ్ టూ గ్రేట్ త్రీ అనేది గ్రేడ్ చేంజ్ అనేది విభజించారు కాబట్టి ఈ గ్రేట్ చేంజ్ అనేది తీసేసి విద్యార్హతలు బట్టి ఏవైతే ఉన్నాయో గ్రేడ్ వన్ గ్రేడ్ టూ విద్యార్హతలు బట్టి చేంజ్ చేశారో ఆ విద్యార్హతలు బట్టి కన్వర్షన్ చేయాలి రెగ్యులర్ కోర్టు లేకనే మేము ఈ జేఏ తరఫున కోరుతున్నాము అలాగే ఈ కన్వర్షన్ చేయడం వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం కూడా పడదని మేము సభాముఖ్యంగా తెలియజేసుకుంటాము ఈ గవర్నమెంట్కు అలాగే గత ప్రభుత్వంలో రెగ్యులర్ చేసిన దానికి చెప్పిన అసెంబ్లీలో కూడా మన గవర్నర్ ప్రసంగంలో కూడా చెప్పారు వీళ్ళను విద్యుత్ కంపెనీ కార్మికులను కంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేసామని చెప్పారు అది అవాస్తవము కావున ఈ భక్తి గారు కూడా గత ప్రభుత్వంలో మా కోసం పోరాడినారు మిమ్మల్ని చేసింది రెగ్యులర్ కాదు మా ప్రభుత్వం చేస్తా ఉన్నారు ఆ మాట మీదకి వెళ్ళి ఇప్పుడు వచ్చిన ప్రజా ప్రభుత్వం కానీ ప్రజాపాలన కాబట్టి ఈ ఆర్జన కార్మికుల అందరినీ వెంటనే రెగ్యులర్ పోర్స్టర్ ఎక్కి విద్యార్థులు బట్టి కన్వర్షన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆర్టిజన్ కార్మికుల ఇంజనీర్ నాలుగో రోజులు చేరుకున్నాయి రేపటితో ముగుస్తున్నాయి ఈ యొక్క ఆర్టిజన్ సమస్యలు మా ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ నుండి మేము పూర్తి మద్దతు తీసుకున్నాము అలాగే వారు పెద్ద పూర్వకలను కూరడం లేదు వాళ్ళు అర్హతను బట్టి మాకు ఏ ఉద్యోగాలు అయితే సూటబుల్ అయితే ఆ ఉద్యోగాలలో కన్వర్షన్ చేయమని అంటా అంటు అడుగుతున్నారు వాటి దానివల్ల డిపార్ట్మెంట్కి వచ్చిన నష్టమైతే ఏమీ లేదు వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ గా కూడా డిపార్ట్మెంట్కు ఎలాంటి నష్టం లేదు కాబట్టి వారికి అర్హతలను బట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కన్వర్షన్ ఇవ్వాలని మేము ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ నుంచి మా రాష్ట్ర నాయకుల విడుతు మేరకు మేము పూర్తిస్థాయి నాలుగో రోజు మేము వీళ్ళకు మద్దతు చేయడానికి వచ్చినాం థ్యాంక్ యూ పూర్తి మద్దతు తెలంగాణ స్టేట్ పవర్ ఎంప్లాయీస్ యూనియన్ ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ద్వారా మా పూర్తి మద్దతు ఉంటుందని తెలుపుతున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ घटि <muchas> में